లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. రాజకీయాల్లో ఊహాగానాలకు కొరత ఉండదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పదులు ఏళ్లుగా పెరుగుతున్న కుటుంబాలు వారసులు తమ భవిష్యత్ అడుగులు ఎటువైపు వేస్తారనే అంశం ఎప్పుడూ ఆసక్తికరమే. ఇటీవల మాగుంట కుటుంబానికి చెందిన రాఘవరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీలో చేరతారనే ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నాయి. ఈ వార్త వాస్తవం రూపం దాల్చితే పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయ ముఖచిత్రంలో ఒక కీలక మార్పు రావడం ఖాయం. మాగుంట కుటుంబం సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీ టీడీపీతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉంది. దివంగత మాగుంటి రవీంద్రనాథ్ చౌదరి, మాజీ ఎంపీ మాగంటి బాబు వంటి వారు ఈ జిల్లాలో టీడీపీకి బలమైన పునాది వేశారు. ఈ నేపథ్యంలో రాఘవరెడ్డి ysrcp గూటికి చేరడం అనేది కేవలం ఒక వ్యక్తిగత నిర్ణయం మాత్రమే కాదు, అది ఆ ప్రాంతంలో రాజకీయ శక్తుల సమతుల్యతపై తీవ్ర ప్రభావం చూపే పరిణామం. ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో బలమైన యువ నాయకత్వాన్ని ప్రోత్సహించేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మాగంటి రఘువీరారెడ్డి, రాఘవరెడ్డి లాంటి విద్యావంతుడు, వారసత్వం కలిగిన నాయకుడు పార్టీలో చేరితే అది జిల్లాలో టీడీపీకి కొంత ఇబ్బందికర పరిణామాన్ని సృష్టించవచ్చు. ముఖ్యంగా రాఘవరెడ్డికి యువతలో ఉన్న ఆకర్షణ, వారి కుటుంబానికి ఉన్న సామాజిక వర్గ మద్దతు వైఎస్ఆర్సీపీకి అదనపు బలం చేకూరుతాయి. ఒకవేళ ఈ చేరిక నిజమైతే రాఘవరెడ్డి ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు లేదా పార్టీలో ఎట్లాంటి కీలక పదవిని ఆశిస్తారు అనే చర్చ అనివార్యమవుతుంది. దెందులూరు లేదా ఏలూరు నియోజకవర్గంలో ఏదో ఒక చోట రాఘవరెడ్డి రాజకీయ ప్రస్థానం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ నియోజకవర్గంలో టీడీపీకి గట్టి పట్టు ఉన్నప్పటికీ రాఘవరెడ్డి చేరికతో ysrcp ఆధిపత్యం పెరిగే అవకాశం ఉంది. మరోవైపు మాగంటి కుటుంబంలో ఒక యువ నాయకుడు ప్రత్యర్థి పార్టీలోకి వెళ్లడానికి సిద్ధపడడం వెనుక ఉన్న కారణాలపై అనేక విషయాలు సాగుతున్నాయి. టీడీపీలో తమకు సరైన ప్రాధాన్యత దక్కడం లేదన్న భావన లేక ysrcp ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల, స్థానిక సంస్థల ఎన్నికల్లో దాని విజయం పట్ల ఆకర్షితులై కావడమే కోణంలో రాజకీయ విశ్లేషకులు చర్చిస్తున్నారు. రాజకీయాల్లో వారసత్వం నేతలు తమ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని బలమైన నాయకత్వం ఉన్న పార్టీ వైపు మొగ్గు చూపడం సర్వసాధారణం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ysrcp బలంగా ఉండడం యువనేతకు మంచి అవకాశాలు కల్పిస్తుందన్న నమ్మకం రాఘవరెడ్డి ఈ నిర్ణయం వైపు నడిపించి ఉండవచ్చు. ఏదేమైనా ఈ మార్పు పశ్చిమ గోదావరి రాజకీయాలను ప్రభావితం చేయడమే కాక రాష్ట్రంలోనే మరో కీలక రాజకీయ కదలికలకు సంకేతం కానుంది. ఆ అధికారిక ప్రకటన వెలువడే వరకు ఇది ఊహాగానంగానే మిగిలిపోవడానికి ఒక అంశం చర్చ జోరుగా సాగుతుంది. ఒకవేళ ఈ చేరిక ఖరారైతే టీడీపీ ఈ పరిణామాన్ని ఎలా ఎదుర్కొంటుంది? మాగంటి కుటుంబానికి టీడీపీతో ఉన్న పాత బంధాలు, సామాజిక సమీకరణాలు, వాటి ప్రభావం నుంచి పార్టీ ఎలా కోలుకుంటుంది అనేది ప్రశ్నార్థకమే. ysrcp మాత్రం తమ పార్టీకి ఈ యువ నాయకుడి రాకను ఒక పెద్ద విజయంగా ప్రచారం చేసుకునే అవకాశం ఉంది. ఇది ఇతర యువ నేతలకు కూడా తమ వైపు ఆకర్షించేందుకు ఉపకరిస్తుంది. మొత్తంగా మాగంటి రాఘవరెడ్డి వైఎస్ఆర్సీపీలో చేరే అవకాశం పశ్చిమ గోదావరి జిల్లాలో పాటు రాష్ట్ర రాజకీయాలపై తీవ్ర ప్రభావం చూపగలదని రాబోయే రోజుల్లో ఈ ఊహాగానాలు నిజమవుతుందో లేదో చూడాలి.